అందరికీ నమస్కారం. ఇంకా ఇలా ఆమ్లెట్ వేసుకున్నామంటే ఎంత పెద్దగా అయిపోతుందో మనకు తెలియకుండానే. ఇలా కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత ఇలా ఒక్క కోడిగుడ్డు పోసామంటే ఇది వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఒకటి పోయగానే ఇలా వెడల్పుగా అయిపోతుంది, అది పెద్దగా అయిపోతుంది మనకు. ఆయిల్ బాగా వేడి కాగానే పోసేయాలి. జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇందులో రెండు పచ్చిమిర్చి ఇప్పుడు కట్ చేసి వేసుకున్నామంటే ఆయిల్లో వేగి చాలా బాగుంటుంది. మనము వేసిన ఆమ్లెట్ మీద కొంచెం ఇలా ఉప్పు కారము పైన చల్లేసుకుంటే సరిపోతుంది. ఎగ్లో కొట్టేటప్పుడు వేయకుండా ఇలా పైన చల్లేసుకోవాలి. ఇంకా ఇలా తిప్పుకోవాలి ఆయిల్ ఆయిల్లో ఇలా తిప్పేసుకోవాలి. ఎగ్గు పోసిన తర్వాత మంచిగా బ్రెడ్ పీస్ లాగా ఉబ్బిపోతుంది, చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే జర ఎక్కువ వేడి కానివ్వాలి. వేడి కాగానే ఎగ్ పోసినామంటే మంచిగా వెడల్పుగా అయిపోతుంది మనకు. ఎంత వెడల్పు అయితే అంత వెడల్పు ఇలా ఉబ్బుతుంది. ఒక్క కోడిగుడ్డు లాగా ఉందా ఇది చూస్తే మనకు ఏ నాలుగైదు కోడిగుడ్లు పోసినంత వచ్చింది. ఒక్కొక్క టైము ఇలా ఉంటుంది, ఇంత బాగా వస్తుంది. ఒక్క కోడిగుడ్డు అయినా మనకు సరిపోయేలాగా ఉంటుంది. ఇది టేస్టే వేరు.